ఆకాశవాణి ఎన్నికల ప్రక్రియలో పురోభివృద్ధి, EC చేపట్టిన సంస్కరణలు చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొన్న వక్త డిప్యూటీ సీఈఓ ఎం సత్యవాణి.
ఎన్నికల ప్రక్రియలో గుడ్ ప్రాక్టీసెస్ విధి విధానాలు అనే అంశంపై ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చర్చాగోష్ఠికి అందరికీ స్వాగతం. తెలంగాణ ఎన్నికల కమిషన్ డిప్యూటీ సీఈఓ శ్రీమతి ఎం సత్యవాణి గారు ఎన్నికలకు సంబంధించి పలు అంశాలపై చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
తెలంగాణ ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయంలో డిప్యూటీ సీఈఓగా పనిచేస్తున్న సత్యవాణి గారు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ హోదాలో గత ఎన్నికల నిర్వహణలో ముఖ్య భూమిక పోషించారు. డిప్యూటీ సీఈఓగా రెండు వేల పదహారులో బాధ్యతలు స్వీకరించిన సత్యవాణి గారు ఎన్నికల నిర్వహణలో పలు కీలక అంశాల పరిష్కారంలో తనదైన శైలిలో పనిచేసి అనేక సమస్యలను సామరస్య వాతావరణంలో పరిష్కరించారు. నిబద్ధత, క్రమశిక్షణ, పారదర్శకతతో పనిచేసే అధికారినిగా ఆమె పేరు తెచ్చుకున్నారు. సత్యవాణి గారు పలుసార్లు తన ప్రతిభ గుర్తింపుగా ఉన్నతాధికారుల ప్రశంసలు పొందారు. నమస్కారం సత్యవాణి గారు.
నమస్కారం అండి.
ముందుగా లోక్సభ సాధారణ ఎన్నికలను స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పాక్షికంగా నిర్వహించడానికి ఎన్నికల సంఘం ఎలాంటి ఏర్పాట్లు చేసింది మేడం?
ఈసారి ఎన్నికల సంఘం చాలా వివిధ రకాలైన ఏర్పాట్లు చేసిందండి. ఎన్నికల టైమింగ్స్ని కూడా మార్చడం జరిగింది. ఈ ఎండలను దృష్టిలో పెట్టుకుని ఏడింటి నుంచి ఆరింటి వరకు సమస్యాత్మక ప్రాంతాల్లో తప్పించి మినహా అన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగేటట్టు ఏర్పాటు చేశారు. తర్వాత ఈ ఐటీని ఉపయోగించి రకరకాల యాప్ల్ని కూడా క్రియేట్ చేసి పౌరులందరికీ కూడా అన్ని విధాల ఎన్నికల వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ గురించి హెల్ప్ లైన్ ద్వారా వాళ్ళ ఐడి ఎక్కడన్నా ఉందా, వాళ్ళకి రోల్లో ఉన్నారా లేదా, ఎలా ఓటు వేయాలి, ఎక్కడన్నా ఏదన్నా అవకతవకలు గాని ఎన్నికల ఉల్లంఘన జరిగితే ఎలా వాళ్ళు కంప్లైంట్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా ప్రత్యేకమైన యాప్లు ఏర్పాటు చేయడం జరిగిందండి.
అలాగే మేడం, ఇప్పుడు మనకు చూసుకుంటే ఎన్నికల్లోని ముఖ్యంగాను ఈసారి ఎన్నికల కమిషన్ అభ్యర్థులు అఫిడవిట్లు సబ్మిట్ చేశారు. అఫిడవిట్లో చాలా విషయాలు ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండవు. కేసుల వివరాలను ఏ మేరకు అందులో పొందుపరచాల్సి వస్తుంది మేడం?
ప్రతి అభ్యర్థి కూడా నామినేషన్ వేసేటప్పుడు తప్పనిసరిగా ఫామ్ ట్వంటీ సిక్స్ అని అందులో అఫిడవిట్ ని వాళ్ళు సమర్పిస్తారు. అఫిడవిట్ లో వాళ్లకున్న ఆస్తుల వివరాలు, అప్పుల వివరాలు, నేర చరిత్ర, వాళ్ళకి ఎన్ని కేసెస్ వాళ్ళకి పెండింగ్ ఉన్నాయి, ఎన్ని కేసెస్ లో వాళ్ళ కన్విక్షన్ జరిగింది, ఈ వివరాలన్నీ కూడా వాళ్ళు తెలియజేస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఈసీఐ పోర్టల్లో ఆర్ఓలు వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అయితే ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా ఒకటి కేవైసీ యాప్ అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒకటి క్రియేట్ చేశారు. కేవైసీ అంటే నో your candidate. Vote వేయబోయే ముందు ప్రతి పౌరుడు కూడా ఆ క్యాండిడేట్ గురించి పూర్వాపరాలు, వాళ్ళ వివరాలు, ఆస్తుల వివరాలు, వాళ్ళ క్రిమినల్ చరిత్ర వివరాలు, వాళ్ళకి ఎన్ని కేసెస్ ఉన్నాయి ఏమిటి అనేది అన్ని తెలుసుకుని వాళ్ళ వివరాలన్నీ పరీక్షించుకుని విచక్షణతో ఓటు వేసే విధంగా ఈ యాప్ క్రియేట్ చేయబడిందండి. ఇది ఎనీ మొబైల్, ఆండ్రాయిడ్ కానీ ఐఓఎస్ కానీ ఎన్నిట్లో అయినా వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా, యాప్ స్టోర్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోగానే వాళ్ళు కన్సర్న్డ్ పార్లమెంట్ స్టేట్ ని, తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని వాళ్ళు సెలెక్ట్ చేసుకోగానే అందులో ఉన్న అభ్యర్థుల వివరాలన్నీ కనిపిస్తాయి. అభ్యర్థి వివరాలైనా సరే వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఆ వివరాలు తెలుసుకోవచ్చు.
రైట్ మేడం. ఆ ప్రక్రియలోనే సాధారణంగా ఓటర్లు ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ముందు వారి క్రిమినల్ యాంటిసిడెంట్స్ అన్ని అందుబాటులో ఉండవు. నేను ఒక ఓటర్గా అభ్యర్థుల నేర చరిత్ర గురించి తెలుసుకోవాలంటే నేను ఏ విధంగా తెలుసుకోవాలంటే మీరు వివరించండి మేడం.
ఇదేనండి, ముందు మొబైల్లో ప్రతి వాళ్ళు వాళ్ళ మొబైల్లో నో your candidate అని మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి.
ఓకే.
డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో మీరు వెళ్ళిన తర్వాత మీరు కన్సర్న్డ్ రాష్ట్రాన్ని, తెలంగాణని, తర్వాత పర్టికులర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని మీరు సెలెక్ట్ చేసుకుంటే అందరు అభ్యర్థుల వివరాలు, వాళ్ళ క్రిమినల్ యాంటిసిడెంట్స్ పబ్లిష్ చేసినవన్నీ ఉంటాయి. ఒక్కొక్కళ్ళవి మీరు వేరే స్టేట్స్ వాళ్ళవి కూడా కావాలనుకుంటే చూడొచ్చు. అలా అన్ని చూసి మీరు వాటిని వివరాలన్నీ తెలుసుకుని మీరు ఓటు వేసే అవకాశం అనేది ఉంది.
అంటే నేను ఒక ఓటర్గా అభ్యర్థి గురించి నాకు అవగాహన ఉంది. అభ్యర్థి కొన్ని విషయాలు క్రిమినల్ సంబంధించిన బ్యాక్గ్రౌండ్ గురించి దాస్తున్నారని అనుమానం వచ్చినప్పుడు ఆ విషయాలు నేను ఏ విధంగా తెలుసుకోవచ్చండి?
అందులో వాళ్ళు అఫిడవిట్లు కూడా అప్లోడ్ చేస్తారు. అఫిడవిట్లను కూడా ఒక పోర్టల్ ద్వారా అఫిడవిట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఆ కాపీల్ని కూడా మీరు పరిశీలించవచ్చు. ఒకవేళ వాళ్ళ వివరాలు వాళ్ళ అఫిడవిట్లో ఏదన్నా వివరాలు దాస్తున్నారు అని మీకేదన్నా పర్సనల్ గా తెలిసినా కూడా వాటిని మీరు ఆర్ఓ దగ్గర కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. కావాలనుకుంటే కౌంటర్ అఫిడవిట్, వాళ్ళు వేస్తున్న ఈ వివరాలు తప్పు, ఇన్నే కేసులు అన్నారు కాదు ఇంకా ఇన్ని ఉన్నాయి, లేకపోతే వాళ్ళ ఆస్తుల వివరాలు ఇలా తప్పుగా చూపించారు అని కౌంటర్ అఫిడవిట్ కూడా మీరు ఆర్ఓ దగ్గర దాఖలు చేయొచ్చు. దాన్ని కూడా సీఈఓ వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రశ్నించిన వారే కాకుండా మిగతా వారందరూ కూడా దాన్ని చూసి తెలుసుకునే విధంగా వెబ్సైట్ లో ప్లేస్ చేయడం జరుగుతుంది.
అలాంటి సందర్భాల్లోని ఒకవేళ ఒక ఓటర్ ప్రశ్నించే సందర్భంలోని ఆర్ఓ కానీ తెలియజేసినట్లయితే ఆ వ్యక్తి ఐడెంటిటీని బయటికి పెడతారా లేకపోతే సీక్రెట్గా ఉంటారా?
ఐడెంటిటీ ఏం తెలియవలసిన అవసరం లేదండి. ఎవరైనా కౌంటర్ అఫిడవిట్ అప్లోడ్ చేసినా వాళ్ళు సమర్పిస్తే దాన్ని కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తారు. అలాగే కంప్లైంట్ లాగా ఇస్తే ప్రాథమికంగా ఆర్ఓ ఎంతవరకు విచారణ చేయగలరు అంతవరకు విచారణ చేసి మీకు రైటింగ్ లో ఒక స్పీకింగ్ ఆర్డర్ కూడా ఇస్తారు. వీళ్ళ వివరాలు అవన్నీ కూడా ఏమి తెలియజేయక్కర్లేదండి, అవన్నీ గోప్యంగానే ఉంటాయి.
ఎన్నికల నిర్వహణలోని ప్రతిసారి కూడా మన సాంకేతికత సహాయంతో మరింత ట్రాన్స్పరెంట్గా ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ కృషి చేస్తున్నారు మేడం. దానికి సంబంధించి మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఈ ఎన్నికల ప్రక్రియలో ఏ విధంగా మనం ఉపయోగించుకుంటున్నాం మేడం?
ఎన్నికల్లో ఐటీని చాలా విరివిగా వాడుతున్నామండి తీసుకుని. ఎందుకంటే ప్రజలకి ఎంత చేరువ కావాలి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు, వారు ఏమేమి తెలుసుకోవచ్చు, వారు తెలుసుకోవడమే కాకుండా వాళ్ళకేమన్నా తెలిసినవి ఎన్నికల వాళ్ళకి ఎలా తెలియజేయాలి, ఇవన్నీ కవర్ చేస్తూ కూడా రకరకాల యాప్లు సృష్టించడం జరిగిందండి. ఒకటి ఓటర్ హెల్ప్ లైన్ యాప్. దాని ద్వారా ఏంటంటే వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ పేరు ఎలక్ట్రోల్లో ఎక్కడ ఉంది, ఏ సీరియల్ నెంబర్లో ఉంది, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ, వాళ్ళ బిఎల్ఓ ఎవరు, ఒకవేళ ఏదైనా వాళ్ళ ప్రాంతానికి సంబంధించి ఏదైనా కంప్లైంట్ చేయడము, వాళ్ళ పర్టికులర్ పోలింగ్ బూత్ కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో ఎవరు ఉన్నారు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఓటర్ పోర్టల్ ఉంది. ఈ H T T P S voters dot E C I dot gov dot in ఆ పర్టికులర్ పోర్టల్లోకి వెళ్తే మీకు రకరకాల సదుపాయాలు ఉన్నాయండి. అందులో ఏంటంటే మీరు మామూలుగా form six, six A, six B, seven, seven B అన్ని అప్లికేషన్స్ కూడా ఈ పోర్టల్ ద్వారా పెట్టుకోవచ్చు. అయితే ఈ పర్టికులర్ లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఇప్పుడు కొత్తగా ఓటర్లుగా ఎన్రోల్ చేసుకోవడం అనేది మాత్రం ఆగిపోయింది, ఎందుకంటే ఒక డేట్కి ఫ్రీజ్ అయిపోతాయి. కానీ ఇప్పుడు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవి తర్వాత ఎన్నికల తర్వాత వీటిని పరిశీలించి మళ్ళీ మీకు ఓటర్ లిస్ట్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీరు ఎటువంటి డిలీషన్ అయినా ఏదైనా ఎటువంటి అప్లికేషన్ పెట్టుకుంటే ఆ విధంగా దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇందులో సెర్చ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీ ఎపిక్ నెంబర్ ఒకవేళ మీకు తెలియని పక్షంలో మీ వివరాలు ఏదన్నా అందులో పెట్టి ఎపిక్ వివరాలు తెలుసుకోవచ్చు, పోలింగ్ స్టేషన్ వివరాలు, బిఎల్ఓ వివరాలు తెలుసుకోవచ్చు. మీకు ఎపిక్ లేని పక్షంలో ఈ ఎపిక్ ఎలక్ట్రానిక్ ఎపిక్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత వేరే యాప్స్ ఈసీఐ వాళ్ళు డెవలప్ చేసిన అన్ని యాప్స్ కూడా ఈ పోర్టల్ ద్వారా మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సి విజిల్ యాప్ అని, సక్షమ్ యాప్ అని, తర్వాత ఓటర్ టర్న్అవుట్ యాప్ అని, ఇవన్నీ రకరకాల యాప్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ పోర్టల్లోకి వెళ్ళి పౌరులు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఎలక్షన్ సంబంధించిన ఏదైనా వివరాలు, అప్డేటెడ్ వివరాలు, ఏదైనా ఈసీఐ పెట్టిన వివరాలన్నీ కూడా అందులో ఉంటాయి. వాటిని గురించి కూడా ప్రజలు తెలుసుకోవచ్చు. అలాగే ఇదే పోర్టల్ ద్వారా ఏ కంప్లైంట్లు ఉన్నా కూడా ఆ కంప్లైంట్లు కూడా పౌరులందరూ కూడా ఇచ్చే అవకాశం ఉందండి. అలాగే ఇంకొకటి మెయిన్ ముఖ్యమైన యాప్ సి విజిల్. ఈ సి విజిల్ అనే యాప్ ఏంటంటే ఏంటి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఉంటుంది, ప్రవర్తన నియమావళి. అది అందరికీ ఉంటుంది, అభ్యర్థులకి ఉంటుంది, ఆఫీసర్స్కి ఉంటుంది, అందరికీ ఉంటుంది. అయితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎంత తీవ్రంగా పనిచేసినా ఎక్కడ ఏదైనా సంఘటన జరిగితే అన్ని చోట్ల వాళ్ళు ఉండలేరు. కాబట్టి ప్రజలు ఎప్పుడు ఎక్కడ వాళ్ళు వెళుతూ ఎక్కడ ఎటువంటి సంఘటనను గమనించినా ఇమీడియట్ గా వాళ్ళు వాళ్ళ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న సి విజిల్ యాప్ ద్వారా వాళ్ళు అక్కడ కెమెరాను ఆన్ చేసి అక్కడ జరుగుతున్న సంఘటనని మూడు విధాలుగా వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చండి.
ఓకే.
అక్కడ ఉన్న సంఘటన వీడియో రికార్డింగ్ చేయొచ్చు, ఆడియో చేయొచ్చు, లేకపోతే పిక్చర్ అయినా సరే తీసి, ఫోటో అయినా తీసి అందులో సబ్మిట్ చేస్తే ఏమవుతుందంటే ఈ సి విజిల్ యాప్ లో వీళ్ళు ఏం చేశారంటే జియో ట్యాగింగ్ ద్వారా మీరు ఎక్కడి నుంచి అయితే అది క్యాప్చర్ చేస్తారో ఆ సంఘటనని దాని ద్వారా లొకేషన్ కూడా ట్రేస్ అవుట్ చేయబడుతుంది.
ఓకే. ఓకే.
మీరు ఆ కంప్లైంట్ అప్లోడ్ చేయంగానే ఆ consent complaint within five minutes సంబంధించినటువంటి జిల్లా అధికారి డిస్ట్రిక్ట్ సెంటర్ కి వెళ్ళిపోతుందండి, కంప్లైంట్ సెంటర్ కి.
ఓకే.
అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ దగ్గరలో అవైలబుల్ ఉన్న ఎఫ్ఎస్టి అంటే ఫీల్డ్ సర్వైలెన్స్ టీమ్స్ ఉంటాయన్నమాట. ఆ టీమ్స్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఆ సంఘటనా స్థలానికి దగ్గరగా ఉన్న టీముకు పంపిస్తారు.
ఓకే.
వాళ్ళు ఒక పదిహేను నిమిషాల్లో వాళ్ళు క్యాప్చర్ చేసిన లొకేషన్ ద్వారా ఆ సంఘటన ఎక్కడ జరుగుతోందో తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఇంకో పదిహేను నిమిషాల్లో రిపోర్టు ఆర్ఓకి సబ్మిట్ చేస్తారు.
అచ్చా.
ఆర్ఓ గారు రిపోర్టును చూసి యాక్ట్కి దాన్ని అవన్నీ పరిశీలించి సరైన చర్యలు తీసుకుంటారు.
చర్యలు తీసుకుంటారు.
ఇదంతా కూడా ఒక వంద నిమిషాల్లో జరిగిపోతుందండి.
ఓకే.
అయితే ఇందులో ఈ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు పౌరులు ఏం భయపడవలసిన అవసరం లేదు, వాళ్ళ వివరాలు ఏమి ఇవ్వవలసిన అవసరం లేదు. ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది వాళ్ళ ఇష్టము. ఇచ్చినా కూడా వాళ్ళు గోప్యంగానే ఉంటాయి, ఇవ్వకపోయినా అనానిమస్గా కూడా complaint can be uploaded.
Okay. అలాగే మేడం, మనకి ఇప్పుడు ఎన్నికల్లోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు ప్రతిసారి కూడా అన్ని రాజకీయ పార్టీలతోని అనుసంధానం చేసుకుని వాళ్ళలో చైతన్యం కూడా చేస్తుంటారు. రాజకీయ పార్టీల నుంచి ఈ అంశానికి సంబంధించి ఎలాంటి సహకారం మీద మీరు దృష్టి పెట్టారు?
మేము ఎన్నికలు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా రాజకీయ పార్టీలతో కూడా పలు దఫాలుగా మేము మీటింగ్స్ అవి కండక్ట్ చేస్తాము. వాళ్ళకి ఎన్నికల నియమావళి గురించి, ఎన్నికల రూల్స్ గురించి, అన్నిటి గురించి కూడా వాళ్ళకు కూడా పదే పదే వాళ్ళకు కూడా తెలియచేస్తాము. ఎందుకంటే ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉంటే అంత వాళ్ళకు కూడా తెలియచేస్తే ఏవేవి రూల్స్ ఉంటాయి, వాళ్ళు కూడా ఎటువంటివి అతిక్రమించకుండా ఉంటాయి. కానీ ఎటువంటివైనా అతిక్రమించినా ఇమీడియట్ గా రిపోర్ట్ ఈసీఐకి వెళ్ళటము, ఈసీఐ తగిన చర్యలు తీసుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుందండి.
అలాగే మేడం, మనకి ప్రతిసారిలాగే ఎన్నికల కమిషన్ ఇంటి నుంచి ఓటు వేసే పద్ధతిని ఒకటి అమల్లోకి తెచ్చారు కదండి. ఇది దీనికి సంబంధించి ఇంటి నుంచి ఓటు వేసే లాస్ట్ టైం ట్రై చేశారు, ఈసారి కూడా మనం విస్తృతంగా వెళ్తున్నాం.
యా, ఇంటి నుంచి హోమ్ ఓటింగ్ అనే ప్రాసెస్ ఉంది.
ఎలాంటి స్పందన లభిస్తున్నదండి?
మామూలుగా ఇదివరకు పోస్టల్ బ్యాలెట్ అనేది ఉండేది. ఇప్పుడు ఆ పోస్టల్ బ్యాలెట్లోనే రకరకాల ఫెసిలిటీస్ చేశారు. హోమ్ ఓటింగ్ అనేది ఏంటంటే ఎనభై ఐదేళ్లు పైబడిన వృద్ధులకి, తర్వాత పీడబ్ల్యూడి ఏదైనా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ వాళ్ళకి, కోవిడ్ నైన్టీన్ ఎవరైనా ఉన్నట్లయితే ఆ సర్టిఫికేట్ సమర్పిస్తే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అంటే ఏంటి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన ఐదు రోజుల లోపల వాళ్ళ అప్లికేషన్ ట్వెల్వ్ డి అనేది పెట్టుకుంటారు. ఆ అప్లికేషన్ కూడా వాళ్ళు ఏమీ రావక్కర్లేదు, ఎందుకంటే ఓటుకే రాలేరు కాబట్టి దీనికి రావాలని లేదు.
ఓకే, ఆన్లైన్లోనే అప్లై చేస్తారు.
కన్సర్న్ బిఎల్ఓనే వెళ్ళి వీళ్ళందరూ కూడా ఎలక్ట్రోల్లో వాళ్ళు మ్యాప్ అయి ఉంటారు.
ఓకే.
ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అనేది తెలుస్తుంది, పీడబ్ల్యూడీగా వాళ్ళు మ్యాప్ చేసుకుంటారు. అలాగే కోవిడ్ నైన్టీన్ ఉంటే కూడా ఆ డేటా కూడా తీసుకుని వాళ్ళందరి ఇళ్లకి వెళ్ళి ట్వెల్వ్ డి అప్లికేషన్ ఫామ్ బిఎల్ఓనే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఓటు వేయించుకుంటారు. అది ఈ మే థర్డ్ నుంచి మే ఎయిత్ వరకు తెలంగాణలో జరుగుతుంది. ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయింది. ఈ ఐదు రోజుల్లో ఏ లేని రోజు వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు హోమ్ ఓటింగ్ అనేది వేయొచ్చు.
ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో వాళ్ళందరికీ హోమ్ ఓటింగ్ చేపిస్తారు.
యా, అలాగే వాళ్ళు ఏ రోజు ఏ ప్రదేశానికి ఏ ఏరియాకి ఈ హోమ్ ఓటింగ్ టీం వెళ్తోంది అనేది ఆ కన్సర్న్ ప్రజలకి, అక్కడ ఉన్న వాళ్ళకి, ప్లస్ అక్కడున్న క్యాండిడేట్స్ కి అందరికీ కూడా తెలియజేస్తారు. ఎందుకంటే క్యాండిడేట్స్ కూడా వాళ్ళతో పాటు వాళ్ళ ఏజెంట్స్ కూడా పంపించి ఇది నిష్పక్షపాతంగా జరుగుతోందా లేదా అనేది వాళ్ళు కూడా గమనించవచ్చండి.
సో సీనియర్ సిటిజన్స్కి మంచి అవకాశం మేడం.
అవునండి.
ఎందుకంటే ఎనభై ఆరు తొంభై ఏళ్ళు వాళ్ళని కూడా నిన్న మనం చూసాం ఓటు వేసుకుంటున్నాం. అట్లాగే ప్రతిసారి కూడా మనకి ఎన్నికల కమిషన్ కొన్ని నిబంధనలు పెట్టి ఓటు వేయడానికి ఏమేమి కావాలని చెప్తున్నా ఇంకా కొంతమంది ఓటర్లోని కన్ఫ్యూజన్తో ఓటు వేయడంలో ఇబ్బంది పడుతున్నారు. ఓటు వేయడానికి ఓటర్ ఐడెంటిటీ కార్డు కాకుండా ఇంకా ఎలాంటి ప్రత్యామ్నాయాలను మనం తీసుకుని పత్రాలను తీసుకుని వెళ్ళవచ్చండి మా వివరించండి మా శ్రోతలకి.
ఒకటండి, ఇప్పుడు మామూలుగా ఎపిక్ ఓటర్ ఐడెంటిటీ కార్డ్ అనేది కూడా ఇస్తున్నారు. కానీ అది కంపల్సరీ ఏమీ కాదు. అది ఉంటేనే ఓటు వేయాలి అనేది లేదు. అది కూడా one of the I D cards కాకుండా ఓటర్ స్లిప్స్ అనేవి పంచుతున్నారు.
okay.
ఇది ఇదివరకు పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతము ఎలక్షన్ కమిషన్ వాళ్ళే ప్రతి ఓటర్ కి కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరు ఓటర్స్ కి ఓటర్ స్లిప్స్ అంటే ఏంటి, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఇది, వాళ్ళ సీరియల్ నెంబర్ ఎంత, తర్వాత వాళ్ళకి ఇక్కడ ఉంది పోలింగ్ స్టేషన్ లొకేషన్, వాటితో సహా వివరాలు తెలియజేస్తూ స్లిప్స్ ఇస్తున్నారు. ఆ స్లిప్ ఉన్నా పర్వాలేదు. కాకపోతే ఇవన్నీ కాకుండా ఓటర్ ఆ ఎలక్ట్రోల్ లో వాళ్ళ నెంబర్ ఉండి ఉండాలి. మామూలుగా ఇలా కాకుండా పదకొండు రకాలటువంటి ఓటర్ ఐడి కార్డ్స్ కూడా ఉన్నాయి. పాన్ కార్డు, బ్యాంక్ పాస్పోర్ట్, ఏ పాస్బుక్, పాస్పోర్ట్, ఇవేవైనా తీసుకునే సరే వాళ్ళ ఐడి ప్రూఫ్ అంటే ఫోటో ఐడి ఉన్నవి తీసుకుని వెళ్ళి వాళ్ళు వేయొచ్చు. ఈ ఓటర్ స్లిప్స్ కూడా ఉంటాయి. ఆ ఎపిక్ కార్డ్ అయినా సరే ఏదైనా సరే ప్రొవైడెడ్ వాళ్ళ పేరు ఎలక్ట్రోల్ లో ఉండి ఉండాలి. ఉన్నట్లయితే వాళ్ళకి ఓటు వేసే సదుపాయం అనేది ఖచ్చితంగా ఇవ్వబడుతుందండి.
అలాగే మేడం, మనకి ముఖ్యంగా మన సిటీలో కూడా ఓల్డ్ సిటీలో కొన్ని కంప్లైంట్స్ రిసీవ్ చేసుకుంటూ ఉంటాము.
ఓటు వేయడానికి వెళ్ళేసరికి అప్పటికే వాళ్ళు ఓటు ఎవరో వేశారని వాళ్ళు వెనక్కి వచ్చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలోని ఓటర్కి ఏం ప్రత్యామ్నాయం?
ఒక ఓటర్ వెళ్ళేసరికి వాళ్ళ పేరు మీద ఉన్న ఓటు ఆల్రెడీ వేసేశారు అంటే వీళ్ళకి ఉండే సదుపాయం ఏంటంటే టెండర్డ్ ఓటు అండి. వాళ్ళు నా ఓటు అదే ఎవరో వేశారు కానీ అది నేను కాదు, నా ఐడి ప్రూఫ్ ఇది అని అక్కడున్న ప్రిసైడింగ్ ఆఫీసర్ అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానము వాళ్ళ ఐడి ప్రూఫ్ని వాళ్ళు సరిగ్గా వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళకి టెండర్డ్ ఓటు అనేది ఒక పోస్టల్ బ్యాలెట్ లాగా బ్యాలెట్ లాగా ఇస్తారు. ఈవీఎంలో కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా టెండర్ బ్యాలెట్ పేపర్ ఉంటుంది, దానిలో వాళ్ళకు ఓటు వేసుకునే సదుపాయాన్ని కల్పిస్తారు.
ఓకే.
వాటిని మళ్ళీ ప్రత్యేకంగా కవర్లలో పెట్టి మళ్ళీ కౌంటింగ్ సెంటర్కి పంపించడం జరుగుతుందండి.
ఓకే. ఎన్నికల్లోని ఓటింగ్ శాతం పెంచడానికి అనేకమైన సంస్కరణలు మన ఎన్నికల కమిషన్ తీసుకొస్తున్నారు మేడం. ముఖ్యంగా ఈసారి మన తెలంగాణకు సంబంధించి సుమారుగా పది లక్షల మంది యువ ఓటర్లు కూడా మనకి ఎన్రోల్ అవ్వడం జరిగింది. అయితే ఈ ముఖ్యంగా యువ ఓటర్లని మరింతగా చైతన్యం పరిచి బూత్కు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవాలన్నా మనం ఎటువంటి చర్యలు చేపట్టాము వాళ్ళని చైతన్యం కల్పించడానికి?
ఇప్పుడు మేమేం చేసామంటే అండి, యువ ఓటర్లని చాలామందిని ఎన్రోల్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి ఓటు వేసే విధంగా రకరకాల ప్రోగ్రామ్స్ యూనివర్సిటీల్లో, కాలేజీల్లో వాళ్ళని చైతన్యపరిచేటట్టుగా ప్రిన్సిపల్స్ని వాళ్ళందరినీ కూడా మేము రకరకాల మీటింగ్స్ తీసుకుని చాలా వాటిల్లో కూడా స్వీప్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ దాని ద్వారా మేము చాలా ప్రోగ్రామ్ చేసి అందరినీ చైతన్యం చేసి ఓటు వేయడానికి కూడా మేము చాలా ఎంతో చేసామండి కృషి.
అట్లాగే ఈసారి అంటే యువ ఓటర్లని చైతన్యపరచడానికి కొంతమంది సెలబ్రిటీస్ని కూడా మీరు వాళ్ళని రంగంలోకి దించారు. దానికి సంబంధించి ఎటువంటి సెలబ్రిటీని దించారు, అది ఎంతవరకు రిజల్ట్స్ వస్తున్నాయి అనుకుంటున్నారు?
రిజల్ట్స్ అనేది మనకి తర్వాత కానీ తెలియదండి. అంటే రకరకాల సెలబ్రిటీస్, ఈ స్పోర్ట్స్లో ఉండే వాళ్ళని, సినీ యాక్టర్స్ని, రకరకాల మందిని, స్టేట్ ఐకాన్లని, పీడబ్ల్యూడి ఐకాన్స్ అని వాళ్ళందరి చేత ఓటు యొక్క ప్రాముఖ్యత చెప్పించడము, వాళ్ళ చేత ఓటు ఎలా వేయాలో చెప్పించడము, ఓటుకు రండి అని ఒక రిక్వెస్టులు అప్పీల్ చేయించడము, ఇవన్నీ కూడా చాలా రకాలుగా చేశామండి. చాలా వరకు మాకు అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది, ఒక్క అర్బన్ ఏరియాలో తప్ప చాలా వరకు మాకు పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగింది.
అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగాను ఎన్నికల కమిషన్ ఓటర్ల అవగాహన కోసం ఓటర్ గైడ్ని రూపొందించింది మేడం. ఈ బుక్లెట్ ముఖ్య ఉద్దేశం ఏంటండి?
ఓటర్ గైడ్ అనేది ఓటరు ఓటు వేయడానికి వాళ్ళు ఏమేమి తెలుసుకోవాలి, ఏమేం చేయాలి, అవన్నీ కూడా ఒకే చోట పొందుపరిచి, అంటే రకరకాలుగా స్కాటర్డ్గా ఉంటాయి ఇన్ఫర్మేషన్. అలా కాకుండా ఓటరు తను ఏమి తెలుసుకోవాలి, తన బాధ్యతలు, తన హక్కులు అన్నీ తెలుసుకునే విధంగా అతనికి అనుకూలంగా ఒక గైడ్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా అందజేసేటట్టుగా ఎలక్షన్ కమిషన్ వారు చర్యలు తీసుకున్నారండి.
అలాగే మేడం, పోలింగ్ బూత్కు చేరుకున్న ఓటర్లు పోలింగ్ బూత్లో అనుసరించాల్సిన ముఖ్య వివరాలు ఏంటి మేడం? అది మా శ్రోతలకు వివరించగలరా? ముఖ్య నియమాలు ఏమున్నాయని?
నియమాలు అంటే ఏం లేదండి, మామూలుగా క్యూలో నిల్చోవాలి. వాళ్ళు కాస్త ఈ కోవిడ్ ఉంటుందో లేదో తెలియదు కానీ ఉన్న ఏదైనా తగిన జాగ్రత్తగా కాస్త తగిన దూరాన్ని పాటించడము, క్యూలో ఉండడము, వాళ్ళ ఐడి కార్డ్స్ వాళ్ళ వెంట తెచ్చుకుని ఉండడము, ఏ ప్రలోభాలకి లొంగకుండా ఉండడము, లోపలికి వెళ్ళి నిష్పక్షపాతంగా చేయడము. అలాగే పోలింగ్ బూతుల్లో మీకు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏదైనా కావాలి అంటే కూడా పీడబ్ల్యూడి పర్సన్స్ కూడా ఇంకో యాప్ ఉందండి, సక్షమ యాప్ అనేది.
ఓ సార్.
అది ఏమిటంటే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన యాప్ అది. ఆ యాప్ ద్వారా వాళ్ళు యాప్ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు నాలుగు రకాలైన సదుపాయాలని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు దివ్యాంగులు అని చెప్పి ఎలక్ట్రోల్లో మ్యాప్ చేయించుకునే విధంగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఒకవేళ పోలింగ్ స్టేషన్ లో వాళ్ళకి వీల్ చైర్ కావాలంటే ఆ ఫెసిలిటీని కోరుకోవచ్చు. లేదు పోలింగ్ స్టేషన్ లో అసిస్టెన్స్ కావాలి, ఎవరైనా ఒక హెల్పర్ కావాలి అంటే ఆ సదుపాయాన్ని కోరుకోవచ్చు. ఇంటి దగ్గర నుంచి పిక్ అండ్ డ్రాప్ కూడా వాళ్ళు ఈ నాలుగు సదుపాయాలకి సక్షమ్ యాప్ ద్వారా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోగానే అది సదరు ఆర్ఓకు వెళ్ళిపోతుంది. ఆ పర్టికులర్ యాప్ లోనే వాళ్ళకి కన్ఫర్మేషన్ కూడా ఆ సదుపాయం కలిగింది లేనిది కూడా ఇమీడియట్ గా కన్ఫర్మేషన్ కూడా వస్తుంది.
సార్.
ఈ సదుపాయాలన్నీ కూడా పీడబ్ల్యూడి పర్సన్స్ కి తెలియజేయడం జరుగుతుందండి. అలాగే పోలింగ్ స్టేషన్ దగ్గర అటువంటి ప్రతి వాళ్ళకి ఈ పీడబ్ల్యూడి పర్సన్స్ కి వీలుగా వీలు చైర్లు, ర్యాంపులు, తర్వాత ఈసారి ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి కాబట్టి అన్ని సదుపాయాలు, నీరు, నీడ, ముఖ్యంగా షేడ్, తర్వాత వాటర్, తర్వాత చంటి పిల్లల తల్లులు, వృద్ధులు క్యూలు ఎక్కువగా ఉంటే వాళ్ళ మధ్యలో కూర్చునే విధంగా కుర్చీలు అవన్నీ ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా చేస్తున్నామండి. తర్వాత
ఈ వెహికల్ పికప్పింగ్ అనే సౌకర్యం ఓన్లీ పీడబ్ల్యూడీ వాళ్ళకి ఇంకెవరికి కూడా అవకాశం?
వృద్ధులకు కూడా ఉంటుందండి, ఎయిటీ ప్లస్ వాళ్ళకి. వాళ్ళకి ఈ సక్షమ్ యాప్ అనేది ఏమో ప్రత్యేకంగా దివ్యాంగులకు మాత్రమే.
ఓకే.
వాళ్ళు మామూలుగా కన్సర్న్ బిఎల్ఓకి పెడితే వాళ్ళు కూడా పికప్ డ్రాప్ అండ్ చేసుకోవడానికి వాళ్ళకు కూడా సదుపాయం కలగజేస్తారు. వాళ్ళు కన్సర్న్ బిఎల్ఓకి తెలియజేస్తే అటువంటి సదుపాయం అనేది పెడతారండి.
అలాగే మనకి సాధారణ పోలింగ్ ప్రక్రియను ఎవరైనా ఒకవేళ ఆటంకపరిచినట్లయితే చట్టపరంగా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
ఒకటండి, పోలింగ్ స్టేషన్కి రెండు వందల మీటర్స్ వరకు ఎవరిని రానియరు. అంటే ఎయిదర్ ఓటు వేసేవాళ్ళు, పోలింగ్ అధికారులు, తర్వాత ఏదైనా ఈసీఐ కమిషన్ అనుమతించిన వాళ్ళు మాత్రమే రాగలరు. అక్కడంతా కూడా సిఏపిఎఫ్ ఫోర్సెస్ ఉంటాయి, మొత్తము దగ్గరగా ఉంటారు, ఎవరు రారు. ఒకవేళ వచ్చినా ఇమీడియట్ గా ప్రతిదీ కూడా ఏంటంటే డిస్ట్రిక్ట్స్ లోను సిఈఓ ఆఫీస్ లోను కూడా twenty four hours twenty four into seven centers, call centers వాళ్ళందరూ కూడా ఉంటారు. అక్కడ సీసీ కెమెరాలు అవన్నీ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా అక్కడ పోలింగ్ స్టేషన్ లో ఏం జరుగుతుంది, లోపల ఏం జరుగుతుంది అనేది వెబ్ కాస్టింగ్ ద్వారా, బయట ఉన్న వాటిని సీసీ కెమెరా ద్వారా సర్వేలెన్స్ టీంలో ఇరవై నాలుగు గంటలు కూడా కొన్ని టీమ్స్ కూర్చుని పర్యవేక్షిస్తారు. ఎట్ ర్యాండమ్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు పర్యవేక్షిస్తుంటారు. ఎటువంటివి కూడా అవకతవకలు కానీ ఏదన్నా జరిగినాయి అంటువర్డ్స్ ఇన్సిడెంట్ అంటే ఇమీడియట్ గా కన్సర్న్ పోలీసు ఉంటారు, వాళ్ళు ఇమీడియట్ గా వెళ్ళి చర్యలు తీసుకుంటారు.
అలాగే మేడం, కొంతమంది పౌరులు పది ఎన్నికల నుంచి గత ఎన్నికల్లో ఓట్లు వేస్తున్నాము అని జాబితాలో మాకు ఓటు మా పేరు కనిపించట్లేదు అని ఫిర్యాదు చేస్తున్నారు. ఓటర్ జాబితాలో పేరు లేకపోయినా ఓటు వేసే అవకాశం ఏముందా?
అది లేదండి, ఓటర్ జాబితాలో పేరు ఉండవలసిన అవసరం ఉంది. ఎటువంటి ఓటర్ ఐడి కార్డు ఉన్నా కూడా ఓటర్ జాబితాలో పేరు ఉండడం అనేది ముఖ్యం. ఓటర్ జాబితాలో పేరు లేకుండా లేదు. కాకపోతే చాలా సదుపాయాలు ఇస్తాము, చాలాసారి డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ చేస్తాము. ఇప్పుడు మొన్న ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు కూడా కొత్తగా ఎవరైనా పేర్లు మిస్ అయిన వాళ్ళు కానీ, కొత్తగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా మళ్ళా నమోదు చేసుకునే విధంగా కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రకరకాలుగా ఈ ఓటర్స్ లిస్టులు పబ్లిష్ చేస్తూ ఉంటాము. ఓటర్ హెల్ప్ లైన్ ద్వారా వాళ్ళది ఉందా లేదా అని చూసుకుని, లేదు అని అనుకుంటే మళ్ళా ఫామ్ అప్లికేషన్ పెట్టుకోవడము ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు కూడా అవకాశం ఇచ్చాము. పలు దఫాలుగా ఇది ఇచ్చాము. మామూలుగా బిఎల్ఓలు రకరకాల వాళ్ళందరూ వాళ్ళందరికీ వెళ్ళి చెప్పడము చేశారు. కాబట్టి ఓటర్ జాబితాలో పేరు ఉండడం మాత్రం తప్పనిసరి.
అలాగే ఆన్లైన్లో పోలింగ్ బూత్ని ఈ విధంగా సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుందండి ఓటు.
అది హెల్ప్ లైన్ ఉందండి. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా వెళ్తే మీకు అది డౌన్లోడ్ చేసుకోగానే మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ ఏరియా కొట్టంగానే ఆటోమేటిక్గా మీ కన్సర్న్డ్ పిఎస్, మీ బిఎల్ఓ పేరు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ అవన్నీ వస్తాయి.
మేడం
ఇంకా మిగిలిన వివరాలు ఉంటే ఆ బిఎల్ఓలకు ఫోన్ చేసి కూడా ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. అట్లాగే మేడం, మనకి ప్రతిసారి ఎలక్షన్స్లో కూడా హైదరాబాద్లో పోలింగ్ శాతం పెంచడానికి మన ఎన్నికల కమిషన్ అనేకమైన చర్యలు చేపడుతుంది. అయితే హైదరాబాద్లోని మనకి ఎందుకని పోలింగ్ శాతం అనేది పడిపోవడం జరుగుతున్నది? అది నగరవాసుల నిర్లిప్త కారణం అంటారు, ఇంకేమైనా కారణాలు ఈసీ ఐడెంటిఫై చేసింది?
అది చాలా చాలా సర్వేలు చేస్తున్నారండి, ఎందుకు ఒక తగ్గుతోంది అనేది. చాలా కూడా మెయిన్గా మనం అబ్జర్వ్ చేసింది అర్బన్ ఏరియాస్లోని చాలా మందికి సెలవులు ఇవ్వట్లేబోదే అని చెప్పి IT కంపెనీస్కి ప్రతి వాళ్ళకి కూడా ఆ పర్టికులర్ పోలింగ్ డే రోజున సెలవు ప్రకటించడం కూడా జరుగుతుంది. అయితే చాలా మంది ఏంటంటే మా ఒక్క ఓటే కదా వేయకపోతే ఏమైంది, ఇంత ఎండగా ఉంది, ఒకరోజు సెలవు తీసుకుందాం, ఆ ధోరణి చదువుకున్న వారిలో ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
అది కాస్త వాళ్ళందరూ కూడా పక్కన పెట్టి ఒక గంట టైం తీసుకుని ప్రతి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయడం హక్కే కాదు బాధ్యత కూడా, ఇది తెలుసుకుని అందరూ ఓటు వేయాలని మేము రకరకాల గ్రూప్స్ ని, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళని, టెక్ కంపెనీస్ ని, ఆ ఎంప్లాయీస్ ని, హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళని, ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా గ్రూప్ వైజ్ గా ఐడెంటిఫై చేసి అందరికీ కూడా మేము ఈ విషయాలు తెలియచేయడం అవన్నీ కూడా జరిగాయి. ఇహ ఓటర్ తన బాధ్యత నిర్వహించడమే మిగిలిందండి.
అదే నేను ఎన్నికల కమిషన్ చేపట్టిన పలు సంస్కరణలన్నీ కూడా ప్రతి ఏడాది కూడా ప్రతి ఎన్నికలతో పోల్చినట్లయితే ఫలితాలు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి యువతరం ఎక్కువ మంది ఇందులో పాలు పంచుకుంటున్నారు కనుక వాళ్ళు కూడా మనం చేపట్టిన చర్యలు సత్ఫలితాలు ఇస్తాయని అనుకుంటామండి. అట్లా ఇంకోటి, ఈసారి ఈ ఓటు హక్కు వినియోగించిన ప్రతి పౌరుడు కూడా ఎలాంటి ముఖ్యాంశాలను పరిగణలోకి తీసుకోవాలని మీరు భావిస్తున్నారని, ఓటు హక్కు ప్రాధాన్యత వాళ్ళకి తెలియాలని మీరు అనుకుంటున్నారు?
ప్రతి వాళ్ళకి మేము చెప్పామండి, ఓటు హక్కు ప్రాధాన్యత అంటే ఓటు అనేది ఆయుధము. మామూలుగా ఆయుధాలను ఉపయోగించడం నేరం, కానీ ఈ ఆయుధాన్ని ఉపయోగించడం హక్కు, బాధ్యత. సో ప్రతి వాళ్ళకి మేము తెలియజేస్తున్నాం, ఈ ఒక్క రోజు మీ బాధ్యత నిర్వహించడం ద్వారా మీకు ప్రశ్నించే తత్వం వస్తుంది, ఎటువంటి ప్రభుత్వం కావాలి ఏంటి అనేది మీరు నిర్ధారించుకునే అవకాశాన్ని మీరు కోల్పోవద్దు అని ప్రతి వారికి చెప్పడం జరుగుతుందండి. చాలా మందిలో కూడా చైతన్యం కలిగిందనే భావిస్తున్నాము. సో ఓటింగ్ శాతం పెరగాలని ఆశిస్తున్నాం.
లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు అప్పుడే ఎండ తీవ్రత అనేది కనబడుతున్నది. ఈ వడగాల్పుల నేపథ్యంలోని మన ఎన్నికల కమిషన్కి అందు ముఖ్యంగా నగరంలోని పోలింగ్ శాతం పెంచాలని ఒక అప్హిల్ టాస్క్గా మారింది. అయితే ఈ పరిస్థితుల్లో పోలింగ్ బూత్ల దగ్గర ఎటువంటి సౌకర్యాలు కల్పించి ఓటర్స్లో కాన్ఫిడెన్స్ పెంచుతున్నారు?
హీట్ వేవ్స్ గురించి ఈసీ వాళ్ళు కూడా ప్రత్యేకమైన దృష్టి సారించారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర దీనికి అనుగుణంగా ఏర్పాట్లు, సదుపాయాలు చేయాలని చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. మేము కూడా అందరినీ పర్యవేక్షిస్తున్నాము. ప్రతి ఆర్ఓకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కావాల్సిన నీడ, మొత్తం ఈ ఓటర్లు ఎంతమంది క్యూలో నిల్చుంటారో ఆ క్యూలో నిల్చునే మేర అంతా కూడా షేడ్ ఏర్పాటు చేయడము, కొన్ని కుర్చీలు కూర్చోవడానికి ఏర్పాటు చేయడము, తర్వాత నీరు, వాటర్, అలాగే ఎవరికైనా సన్ స్ట్రోక్ ఏదైనా తగిలినా ఇమీడియట్ గా వాళ్ళని అడ్రస్ చేయడానికి అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఈ అంగన్వాడీ ప్లస్ పారా మెడికల్ కొంత హెల్త్ స్టాఫ్ ని, హెల్ప్ లైన్ డెస్క్ ని, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ అవన్నీ కూడా పెట్టడము, ఇమీడియట్ గా ఏదన్నా అయినా కూడా వాళ్ళని ఇమీడియట్ గా ఏదైనా అంబులెన్స్ తీసుకెళ్ళటానికి కూడా ప్రతి లొకేషన్స్ లో అంబులెన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ఇది మేము ఓటింగ్ శాతాన్ని పెంచడానికే కాకుండా ప్రజల కూడా హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే హీట్ వేవ్స్ వీళ్ళకే కాదు, అలాగే మూడు లక్షల పైన పోలింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ను కూడా దృష్టిలో పెట్టుకుని వీటి మీద ఈసీఐ చాలా ఈసారి కఠినంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవన్నీ చాలా సీరియస్ గా పాటించాలి అని ఇవన్నిటిని కూడా మేము చాలా సునిశ్చితంగా పరిశీలించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. అలాగే మేడం, ఇప్పుడు యువత ఎంత కీలకమైన పాత్ర ఎన్నికల్లో పోషించబోతున్నారు. మహిళలు కూడా అవుట్ నెంబర్ కొన్ని కొన్ని జిల్లాల్లో అవుట్ నెంబర్గా ఉన్నారు. అయితే మహిళలు ఇంటి నుంచి బయటకు వచ్చి ఓటు వేసే విధంగా మీరు ఎటువంటి వాళ్ళలో కాన్ఫిడెన్స్ ఫిలప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు?
మామూలుగా జిల్లాల్లో వాటిల్లో మహిళా సంఘాలు ఉంటాయి. వాటికి కూడా ప్రత్యేకంగా మీటింగులు కండక్ట్ చేయడము, వాళ్ళలో అవేర్నెస్ చైతన్యం చేయడానికి వాళ్ళ ఓటు వేయడము, వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించడం ద్వారా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎట్లా వాళ్ళు ప్రభుత్వ నిర్మాణంలో వాళ్ళ కృషి ఎంతవరకు ఉంటుంది, వాళ్ళు ఎటువంటి హక్కుని ఉన్నారు అనేటువంటి కూడా తెలియజేయడం అనేది స్వీప్ యాక్టివిటీస్ ద్వారా చాలా చాలా యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేశామండి.
మహిళల్లో కూడా చైతన్య కార్యక్రమం.
ఎస్, మహిళల్లో మహిళా సంఘాలు, వాళ్ళని గ్రూప్స్, రకరకాల మీటింగ్స్ కండక్ట్ చేసి అందరికీ కూడా చైతన్యవంతం చేయడానికి ప్రయత్నాలు చేశాం.
అలాగే మేడం, ఇప్పుడు ఎందుకంటే మన రాజకీయ పార్టీలతోని సహకారం ఉండడం, అలాగే అధికారుల సహకారం, అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎన్నికల కమిషన్ ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తున్నది. ఇందులోని అందరినీ అన్ని పొలిటికల్ పార్టీ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చిందండి ఎన్నికల ప్రక్రియ పెంచడానికి వాళ్ళ నుంచి?
ఆ పొలిటికల్ పార్టీలు కూడా అందరూ కూడా మాకు పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యారండి. ఎటువంటి మీటింగులు వచ్చినా వాళ్ళ మేము ఎన్నిసార్లు మీటింగులు పెట్టినా రావడము, ప్రతిసారి ఈసారి వాళ్ళు ప్రతి మామూలుగా ఎటువంటి చిన్న విషయం కొత్తది వచ్చినా, ఎటువంటి ఇంటర్వెన్షన్ వచ్చినా ప్రతిదీ కూడా పొలిటికల్ పార్టీలకి చెప్పడము, మీటింగ్స్ కండక్ట్ చేయడము, మినిట్స్ కమ్యూనికేట్ చేయడం, ఏ చిన్న విషయమైన ఇన్స్ట్రక్షన్ అయినా వెబ్సైట్ లో పెట్టడము, వాళ్ళకి తెలియచేయడము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్, కంప్లైంట్స్ తీసుకోవడము, ప్రజల దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్, డౌట్స్, ఫీడ్బ్యాక్ ఇవన్నీ తీసుకోవడం కూడా జరుగుతుందండి. నైన్టీన్ ఫిఫ్టీ అనే ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది. దాని ద్వారా ప్రజలు ఎటువంటివైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు, కంప్లైంట్స్ ఇవ్వచ్చు. దాన్ని ఐఎఫ్ఎస్సి అంటున్నారు, information, feedback, suggestions and complaints అండి. ఈ విధంగా ఈ అవకాశం అందరికీ, పౌరులకు ఎంత ఇస్తున్నామో పొలిటికల్ పార్టీస్ కూడా అవేర్నెస్ పెంచడానికి, వాళ్ళ తరఫున కూడా కోఆపరేషన్ తీసుకోవడానికి అన్ని రకాల మీటింగులు కండక్ట్ చేయడము, ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడము ట్రాన్స్పరెంట్ గా కూడా జరుగుతుందండి.
ఎన్నికల ప్రక్రియలో భాగంగానే మా ఆకాశవాణి శ్రోతలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఆకాశవాణి శ్రోతలకి ఒకటేనండి మేము ఇచ్చేది, ఈ ఎండలు తీవ్రంగా ఉన్నా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుని ఈసీఐ వారు సమకూర్చినటువంటి అన్ని అవకాశాలను మీరు సద్వినియోగపరుచుకుని బయటికి వచ్చి వాళ్ళ క్యాండిడేట్స్ యొక్క క్రిమినల్ యాంటిసిడెంట్స్, ఇతర వివరాలు అన్నీ కూడా తెలుసుకుని మీరు విచక్షణతో ఓటు వేయండి. Please come and vote.
Telangana ఎన్నికల కమిషన్ డిప్యూటీ సీఈఓగా ఆ శ్రీమతి సత్యవాణి గారు మన ఆకాశవాణి శ్రోతలతో చాలా మంచి విషయాలు పంచుకున్నారు. మేడం సత్యవాణి గారు, నమస్కారం అండి, ధన్యవాదాలు.
నమస్కారం.
ఎన్నికల ప్రక్రియలో పురోభివృద్ధి, EC చేపట్టిన సంస్కరణలపై చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్న వక్త డిప్యూటీ సీఈఓ ఎం సత్యవాణి, అనుసంధానకర్త ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి శ్రీ ఎం శ్రీనివాస్ మహేష్ ఐఏఎస్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.